ఇంకా ఈ మూడు నెలల్లో ఈ రుణం మరింత దుర్గుణం పోయే అవకాశాలే చాలా ఎక్కువగా ఉన్నాయి ఒప్పుదేస్తాయి కానీ సరే ఇంకా ఎంప్లాయీస్కి ఇవ్వాల్సిన ముప్పై ఒక్క వేల కోట్ల సంగతి ఏంటి ఇవన్నీ పక్కన పెట్టేయండి అది ఎలాగ జరిగేది కాదు కానీ ఈ జీతాలు ఉద్యోగస్తుల పెన్షన్లు ఇవ్వటానికే కట్టకట్టలాడిపోయే పరిస్థితిలో ఉన్నాము అనేది ఈరోజు ఆ హెడ్లైన్ సారాంశం ఇక ముఖ్యంగా చెప్పాలనుకున్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంటే నా ప్రస్తుత పార్టీలో భూకంపం ఎంతో ఆరోగెంట్గా వెచ్చని విడిగా ఆయన చూసేది ఏంటి ఎవరు మన పక్కన ఉన్న ఇద్దరు ముగ్గురు అనుచరుగనం వాళ్ళు చెప్తేనే ఇంకేమైనా తలుపు చేస్తాడు అనేస్తే స్థితి నుంచి మరి వాళ్ళ సడన్ గా గతులు మారి గతిమాలే పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి నెట్టివేయబడ్డాడని మనం చెప్పుకోవచ్చు నేను కనుక్కున్న బెంగళూరులో మరి కొద్దిమంది ఒక నలభై మంది ఎమ్మెల్యేలతో సమావేశం అయిన మాట పచ్చ నిజం అందరూ కూడా ఒక తిరుగుబాటు ధోరణిలో ఉన్నారు ఎందుకంటే ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి ఓకే చాలామంది ఇతన్తో జగన్మోహన్ రెడ్డితో ఈ పార్టీలోకి వచ్చారు జగన్మోహన్ రెడ్డి ఏమి పుట్టుకతో ఏమి రాజకీయ నాయకుడు కాదు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళ తండ్రి గారు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఆయన మంచి పనులు చేశాడు కాబట్టి ఆయన తదనంతరం మరి రీజనల్ పార్టీలో లాగా మరి ఫ్యామిలీ వారసత్వాలు ఇటువంటి పార్టీల్లో నేషనల్ పార్టీల్లో ఉండవు కనుక మరి కొద్ది రోజులు వెయిట్ చేయి అయినా సరే కన్సిడర్ చేద్దామంటే బాలుడు ఆవేశంతో పార్టీ పెట్టుకున్నాడు ఒకసారి ఓడిపోయాడు తర్వాత అవకాశం ఇవ్వమని ఆయన అడిగాడు బతిమాలేడు బామాలేడు ఇచ్చాడు ఎంతోమంది కాంగ్రెస్ పార్టీ నుంచే వచ్చారు అయితే పూర్తిగా అదే ఓటర్లు క్యాండిడేట్లు కూడా అలా వచ్చారు మరి ఇప్పుడు ఈయనేదో ఒక గొప్ప వ్యక్తి లాగా ఈయనేదో మహానుభావుల లాగా ఆళ్ళంలో పనికి రాణలాగా నేను ఇక్కడ తీసి అక్కడేస్తాను నిన్ను అసలు మొత్తానికి తీసేస్తున్నాను అని మరి ఎంతో చరిత్ర కలిగిన రాయలసీమలో నాయకులు ఉన్నారు మరి ఇక్కడ కూడా మూడు నాలుగు సార్లు ఇతను రాజకీయ పార్టీ పెట్టకముందే ఎమ్మెల్యేలుగా పనిచేసి మంత్రులుగా పనిచేసిన వాళ్ళు కూడా ఎంతో మంది ఉన్నారు మరి ఇప్పుడు వచ్చి వెనకొచ్చిన కొంగులు ముందు వచ్చిన శివులను విక్రయించినాయి అన్నట్టుగా గుడ్డు వచ్చి పిల్లల్ని విక్రించింది అన్నట్టుగా మరి ఈ రకంగా మరి తన బిహేవియర్ మచ్చక మరి ముసలమైతే మొదలైంది మరి ఇప్పుడు వాళ్ళు ఎవరన్నా ఉంటే కొద్దిమందిని తీసుకుంటామని చెప్పి మరి తెలుగుదేశం వారు కూడా అన్నట్టుగా పేపర్లో చూసాం అంటే అక్కడ సరైన అభ్యర్థి కన్నా ఉన్న అభ్యర్థి కన్నా మరి ఏమన్నా చాలా ఉత్తములు ఎవరైనా మరి ఈ పార్టీలో ఉండి ఉంటే ఎవరైనా బయటికి వస్తే అంటే ఆ ఉత్తముడు కూడా అక్కడ టికెట్ ఇవ్వకుండా వాళ్ళు ఎవరైనా బయటకు వస్తే మరి ఇక్కడ అవకాశం ఉంటుందేమో కానీ ముఖ్యంగా నాకు తెలిసి మళ్ళీ సొంత ఇంటికి వెళ్ళిపోవటానికి చాలామంది రెడీ అవుతున్నట్టుగా విశ్వసనీయంగా తెలిసింది ఎందుకంటే బలోపేతం చేయాలి అనే ఉద్దేశంలో అయితే మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఆ పక్కన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావటం మరి ఆయన ఈ పది రోజుల్లో కూడా ప్రజారంజకంగానే పరిపాలన ఉండటం అందరూ ఆయన మెచ్చుకోవటం మరి ఇదంతా చూస్తే మరి కాంగ్రెస్ వాళ్ళు కూడా భవిష్యత్తు మీద ఇరవై తొమ్మిదిలో మనం రాగలదేమో అన్న హోప్ ఈ పార్టీ ఉండదేమో అనే ఒక నమ్మకం దీంతో మరి ఇప్పుడు చాలామంది కాంగ్రెస్ వైపు ఈ టికెట్ రాని వాళ్ళు చాలామంది కాంగ్రెస్ వైపు చూస్తున్నట్టుగా తెలుస్తుంది ఇప్పుడు వారు ఎంతవరకు నెక్కుతారు అనేది పక్కన పెడితే ఖచ్చితంగా యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఓడించడానికైతే అంటే ఎలాగో ఓడిపోతారు కానీ దారుణంగా ఓడించడానికి ఉపయోగపడుతుంది అనేది మాట అలాగే మరి నా నియోజకవర్గంలో నా పార్లమెంట్లో ఉన్న ఇద్దరు మంత్రుల్లో ఒక మంత్రి గారు పక్క జిల్లాలో ఎంపీగా వెళ్తారని ఇంకో మంత్రి గారిని మరి ఇంటి పట్లనే ఉండమని అంటారని అప్పుడు భవిష్యత్తులో ఎమ్మెల్సీ చేస్తూ ఉంటారు అలా పార్టీకి భవిష్యత్తులో లేనప్పుడు వేరే వాళ్ళకి ఎందుకు ఉంటుంది అలాగే చాలామందిని మార్చటం నా మీద పోటీకి మరొక ఎవరో ఒక మరొక ఎమ్మెల్యేనే పెడతారని అలాగే రాజమండ్రిలో ఉన్న ఎంపీని ఎమ్మెల్యేగా పెడతారని చెల్లిపోయిన వేణుగారు రాజమండ్రి సిటీ అంటే రాజమండ్రి రూరల్ సిటీకేమో చీఫ్ విప్ మా పార్లమెంట్లో ఇలా ఎన్నో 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 మార్కులు ప్రతి దగ్గర కేవలం ఈ మార్పుతోనే ప్రజల గాయాలు మాన్తాయని అనుకోవటం దురదృష్టకరం గాయాలు చేసింది పార్టీ అధ్యక్షుడైతే ముఖ్యమంత్రి అయితే మరి ఈ ఎమ్మెల్యేలకి ముఖ్యమంత్రి చేసిన గాయానికి అసలు సంబంధం ఎందుకు ఉంటుంది ఎలా ఉంటుంది అనే కనీస అవగాహన కూడా లేకుండా మరి ఈ రకంగా అన్ని చోట్ల మార్చుకుంటూ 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 వెళ్తున్నారు ఇది ఈ మూడు నెలలైనా ఈ వ్యవస్థ ఇలాగే ఉంటే మరి రేపు ఎన్నికల కోడ్ వచ్చేదాకా ఇది ఉంటుందా మరి ఈ లోపే కొంచెం బెస్ట్ లోపే మరి ఏదైనా ఇంకా వీళ్ళే తిరగబడి ఎవరి నాయకత్వంలో అయినా మరి జరగ జరగరాంది ఏదన్నా జరిగి ప్రమాదం ఉందా కొంచెం ఉందా మరి అందుకనే మరి ఏనాడు తెరవని గేట్లు లోపలికి రాని ఉన్న వాళ్ళని కూడా ఎస్కాట్ ఇచ్చి లోపల దాకా కూడా వెహికల్ కూడా ఎలా చేస్తున్నట్టుగా నిన్న మధ్యాహ్నం నుంచి మరి తెలిసింది గేట్ దగ్గర ప్లీజ్ ప్లీజ్ అంతే కానీ లోపలికి వచ్చి ఆ లోపలికి వచ్చినా కూడా ఏ ఒకరితో పిఎల్ పిఎస్ఎల్ లాంటి వాళ్ళని కలిసి వెనక్కి వెళ్ళిపోయే దురదృష్టకరమైన పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు ఇప్పుడు డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారు మాట్లాడే స్థాయికి వచ్చారంటే డెఫినెట్గా భూకంపం ప్రకంపనలు ప్యాలెస్కి కూడా చేరినయ్యి ప్యాలెస్కి బీటలు వారే ప్రమాదం ఉందని ఐ థింక్ ముఖ్యమంత్రి గారు రెసిగట్టినట్టుగా ఉన్నారు సో కాబట్టి బట్ చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టుగానే ఉంటుంది నేను మళ్ళీ చెప్తున్నా మాకు అంటే యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి ఈ ఈ ఈరోజు ఎన్నికలు జరిగితే ముప్పై స్థానాలు మించి రావు అనూహ్యంగా ఈ మూడు నెలల్లో మరి చంద్రబాబు నాయుడు గారి అరెస్టు వలన లేక రోజు రోజుకి ఈ ముఖ్యమంత్రి తీసుకుంటున్న నిర్ణయాల ప్రభావం వలన అన్ని సెక్టర్లని ఒకదాని తర్వాత ఒకటి మహిళల్ని మధ్య నిషేధం మబ్బి పెట్టి ఉద్యోగస్తుని ఒక రకంగా మబ్బిపెట్టి ఇలా ప్రతి కేటగిరీని కూడా ఎస్సీ ఎస్టీ ఆ కులానికి ఎంతో అన్యాయం చేసి ఎన్ని ప్రార్థనలు జరిపి ఎన్ని చర్చిల్లో ఎన్ని చెప్పించినప్పటికీ కూడా ఈ గాయాలని మార్చలేక మరి ఒకేసారి సర్వేల్లో కూడా గతంలో దొరికేవారు కాదు మరి ఇప్పుడు ఓపెన్ గా ఈరోజుకి ఈరోజు మరి మూడు నెలల్లో ఆ పడిపోయిన గ్రాఫ్ని తీసుకుంటే ఇది ఆగితే మనం అనుకుంటున్నా అప్ టు థర్టీ ఇది ఇలాగే ఉంటే ఏమో ఇంకెంత ప్రమాదం నుంచి వస్తుందో గమ్మత్తుగా రాయలసీమలో కూడా గతంలో కాస్త కాస్త వస్తే రాయలసీమ అనుకున్నాం రాయలసీమలో కూడా డ్రాస్టిక్గా మరి పడిపోతుంది మరి ఒక వారం పది రోజుల తర్వాత చూడాలి ఇక్కడ ఎంతోమంది ఎప్పటి నుంచో వారి వారి నియోజకవర్గాల్లో మరి ఎంతో పేరు ఉన్న ఎమ్మెల్యేలను కూడా మరి తీసేస్తే అక్కడ వాళ్ళ మీదే నడిచే రాజకీయం చాలా ఎక్కువగా ఉంటుంది మరి ఇప్పుడు ఈ గ్రాఫ్ ఇలాగే పడిపోతే ఏమో అంటే కాస్త అతిశయోక్తి ఇప్పుడు అనిపించినప్పటికీ కూడా ఐరెండ్ ఆఫ్ సింగిల్ డిజిట్ వస్తుందా అనే అనుమానం కూడా రావటం సహజం బట్ ఎంతో కొంత ఫర్దర్ ఫాలో ఉంటుంది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక శాతం నుంచి నాలుగైదు శాతానికి పుంజుకునే అవకాశం ఉంది ఈ మూడు నెలల్లో మరి చాలామంది ఇందాక అనుకున్నట్టు మా రైతప్ప టిక్కెట్ రాని ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ టిక్కెట్ డెఫినెట్గా పాత వాళ్ళే కాబట్టి ఇస్తారు మరి అప్పుడు వచ్చే మార్పుతో జన్తాకా జితాతక్క అవుతుంది అనేది జనాభిప్రాయం చూద్దాం ఏమవుతుందో మరి ఈ మూడు నెలలైనా అట్లీస్ట్ రికవర్ కాకపోయినా కాస్త మర్యాద ఇచ్చి కనీసం వీళ్ళైనా భవిష్యత్తులో కనీసం గౌరవం ఇచ్చేలాగా మరి మారితే బాగుంటుంది మారకపోతే మీ కర్మ